నిరుద్యోగులకు ఉపాధి రైతులకు ప్రత్యామ్నాయం కల్పించండి. పేనుకొండ యాక్షన్ టీం దిలీప్ రెడ్డి. శ్రీ సత్య జిల్లా సోమందేపల్లి మండలం పాలసముద్రం వద్ద నాసిన్ కంపెనీకి సేకరించిన భూ నిర్వాసితులకు ప్రత్యామ్నాయంగా న్యాయం చేసి నిరుద్యోగులకు ఉపాధి కల్పించే న్యాయం చేయాలని వినతిపత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సమర్పించడానికి అవకాశం కల్పించాలని మంత్రి ఉషాచరణ్, లోకల్ ఎమ్మెల్యే మాలగుండ్ల శంకర్ నారాయణ కలెక్టర్ గారి నీ లోకల్ సర్పంచ్ని వినతి పత్రం సమర్పించడానికి అవకాశం కల్పించాలని యాక్షన్ టీం అధ్యక్షులు దిలీప్ రెడ్డి మరియు సోమందేపల్లి నరసింహమూర్తి, గుడిపల్లి కళ్యాణ్, ఆదిమూర్తి, చల్లపల్లి బాబురెడ్డి, చాలకూరు జగదీష్ రెడ్డి మొదలగు యాక్షన్ టీం సభ్యులు పాల్గొన్నారు.
సమస్య ఇక్కడ పెనుగొండలో ఎంతోమంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. కొంతమంది అయితే వేరే ప్రాంతాలకు, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇలాంటి ప్రాంతాలకు వలస వెళ్ళారు. అక్కడ నుంచి నిరంతరం మాకు ఏదైనా జాబ్లు ఉంటే చూడండి అన్న, అక్కడ నేసన్ కంపెనీ ఉంది, బిఎల్ కంపెనీ, కేంద్ర సంస్థలు ఉన్నాయి, అక్కడికే వచ్చి మన సొంత ఊర్లో సొంత నియోజకవర్గంలో పని చేసుకుంటుంటే మాకు జీవితాంతం ఎంతో ఆనందంగా ఉంటుంది అని మేము ఇక్కడ ఏమైతే సోషల్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తూ ఉన్నామో వారికి నిరంతరం ఫోన్లు చేస్తూ వాళ్ళు అడిగే పరిస్థితి. కానీ మేము ఎవరితో చెప్పాలి, వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఏమాత్రము డైరెక్షన్ మాకైతే ఇక్కడ ఉండే ప్రాంతంలో వాళ్ళకి లేదు. అందుకనే ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా మేమే నేరుగా కలిసి మా వినతి పత్రాన్ని అందించాలని నిర్ణయించుకున్నాము. అందుకు గాను ఆ సమస్య. రెండో సమస్య, పాలసముద్రం గ్రామ ప్రజలు అంటే ఇక్కడ రైతులు దాదాపుగా అంటే ఆ కంపెనీలు నెలకొల్పడానికి నేసన్ కంపెనీ లేదా బిఎల్ కంపెనీకు 2000 ఎకరాల పైచిలుకు తమ భూమిని ఇచ్చారు. అంటే కాంపెన్సేషన్ కూడా వచ్చింది, ఒక 5 లక్షలు 6 లక్షలు కలెక్టర్ గారు దాన్ని చూసి బేరీ చేసి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ భూములు రైతులైతే కోల్పోయారు. ఆ భూములు తీసుకున్నప్పుడు ఇప్పటికీ వాటి వెల, వాటి ధర చూస్తే ఈ చుట్టుపక్కల పాలసముద్రం ప్రాంతంలో 2 కోట్ల నుంచి 3 కోట్ల భూముల ధర అయితే పలుకుతుంది. కానీ ఇక్కడ రైతుల వద్ద అయితే భూమి లేదు. చుట్టుపక్కల ఉండే రైతులైతే ఆ ధర పలుకుతుంది. ఆ ధర ఇవ్వండి అని అయితే వాళ్ళు ఎప్పుడు అయితే వినతి పత్రం అయితే పెట్టలే. కానీ మాకు అందులో ఉపాధి కల్పించండి, లేదా ఆల్టర్నేట్గా మాకు భూమి చూపించండి, ఎక్కడన్నా భూ హక్కు కల్పించండి, మేము వ్యవసాయం చేసుకుంటాము అనే వినతి అయితే పదే పదే ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది. దానికి పరిష్కారం అయితే ఇంతవరకు దొరకలే. సో పెద్దలు మన ప్రధానమంత్రి వర్యులు ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఇచ్చేస్తున్న సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ రైతులతో మాట్లాడి వారి డిమాండ్లను పాలసముద్ర